ఓ ముసల్దానా, ఇంకా బోల్దముడు మీద ఉన్నవానే అందరూ పనికి రావా?
అత్త అత్త.
అయ్యో గిప్పుడే లేచినవానే? ఎక్కడన్నా ఆడిపోరగాళ్ళు ఉంటే గింతసేపు బంటరానే? మస్కుల్నే లేచి ఇల్లాకి ఊడ్చి అలుకు జల్లి ముగ్గేసి మా లెక్క బీట్లకు దొడ్డి కోతారు తెలుసా?
అరే మీకు లేట్ ఉంది అని బయటికి ఒకటి అవసరమా?
నీ ముఖం ఆ రాటంలో కూర్చుంటే ఊపిరి బిగబట్టుకుని కూర్చుండే అయితే. అదే బీట్లకు దొడ్డి పోయినాం అనుకో, పచ్చని దానం, చల్లటి గాలి, ఆ గాలికేం ఫీల్ ఉంటుంది. అదని తిడిచిపెట్ట రాటంలో కూర్చున్నావంటావేందే? అయినా ఈ రాటంలో ఒకదాని కూర్చున్నావు అనుకో, కోమలకు పోయినట్టుంటది, కోమలకు పోయినట్టుంటది. అదే బయటికి పోయినాం అనుకో, మంచి గ్రూప్ డిస్కస్ చేయొచ్చు.
అయినా దొడ్డికి ఏం చేయాలని డిస్కస్ చేస్తారే?
అరే ఊళ్ళో జరిగే లంగ పనులన్నీ దొడ్డికి పోయిన కన్నే మాట్లాడుకుంటారే. ఆడకట్టు ఎవని కొంప కొల్లేరైంది, ఎవనింట్లో చిచ్చు పెట్టాలి అనే ముచ్చట్లన్నీ ఇక్కడనే మాట్లాడుకుంటారు తెలుసా?
అయ్యో ఇక ఆపుతా నీ దొడ్డికి పురాణం.
ముచ్చట్లు ఆపిగా, ఫస్ట్ నువ్వైతే పోయి లోట పట్టుకొని రాపో, పోదాం.
నేనా? చీ, నేను రాను.
గయన్ నడవే, చక్కగా పోయి లోట పట్టుకొని రాపో. అరే నిహాంతు, ఎటు పోతానవురా?
కళ్ళు కనబడతాయా నల్ల మొక్కన్నారా? తెలియనట్టే చేస్తావు. 100 రోజుల పనికి పోతానా?
అవురా నిహాంతు, నువ్వు ఇంకా 100 రోజుల పనికి పోతానవారా?
నీ దగ్గర ఆడదాన్నా? మగోన్ని మగోన్ని. ఏదో ఒక పని కోవాలిగా, అందుకే 100 రోజుల పనికి పోతానా.
ఆడ అసలే తీటపోరడంత ఆనందం కలిగితే పోయేటోని పోనీయక.
అండ్ పొద్దుకి పప్పుతోటి తిన్నావు కదా.
అబ్బ ఒక మంచి పాట పాడవానే, దొడ్డి కత్తలేదు దొడ్డి కత్తలేదు.
ఈ దొడ్డికొచ్చిన కాడ పాటలేందే?
అరే నువ్వు ఆగా, నేను పాడతా కదా. అబ్బ నువ్వు సూపరే, పాడు. అన్నన్న పాతయే అపత్తి గేనా ఆ పాత అప్పత్తి గేను.
ఆ పాటితో ఆ పాటి కూత్ కూత్ కూత్.
గే గే నా.
ఓ పోరి, ఓ పోరి, పంటనవానే?
ఏమోనే, ఈ చల్లటి గాలికి అట్నే కానంటుకున్నది, అట్నే కానంటుకున్నది.
ఏమోనే, పోయిన కాడికి సాలు, ఇక పోదాం పాన్.
మీరు అయిపోద్ది అయిపోద్దా అన్న మాది కావద్దు, ఇంటికాడ ఎత్తిపోయినట్టు చేస్తాను.
అయ్యో, నీళ్ళని ఎందుకు వారవస్తుంది?
దొడ్డికి రాలే, ఏం రాలే, అందుకే వారవోసిన.
మరి పదా, నీళ్ళెందుకు పట్టుకొచ్చినావు అసలు దానివి?
దొడ్డికి వచ్చని పట్టుకొచ్చిండే, కానీ మంచి నిద్ర వచ్చింది, మంచి నిద్ర వచ్చింది.
ఓ పోరగాళ్ళు, పొద్దుగానంగా వేయిల్లు ఇంకా కాలేదా? మీ దొడ్డికి పాడుగాను. మంచిగా కుట్టినప్పుడు కొంచెం మానవత్వం ఉండాలి.
మా దొడ్డికి మా ఇష్టం, మేము ఎంత సేపు పోతాం. నీకేమైతే మూసుకొని సపడేకో, అర్థమైందా?
చీ నీ అబ్బా. ఇంకా దూరం పోయి వస్తే ఏమవుతుందో ఏమో, పతాకం తోపాలేమో చేస్తారు వీళ్ళు. మంచికి అన్నం తింటా లారీ గడ్డి తింటా అర్థం అవుతలేదు. ఈ నల్ల ముఖం బతుకుడు. అమ్మా, పని కాడ పంటలు వాళ్ళని ఇంటికి ఎంత చేన్ల కోతానువా? మీ చేన్ల ఆ పోరగాళ్ళు అందరూ దొడ్డి కోతాలు.
మా చేన్ల, మా చేన్ల దొడ్డి కొత్తాన్లా? అమ్మతోడే, ఇలా సంగతి చెప్తా అయితే.
అయ్యో, నీ గొలుసులేవే, పెట్టుకురాలేదా?
నిన్న దొడ్డికి పోయిన కాడ గొలుసు పోయింది, అందుకే ఇంకొకటి ఎందుకని తీసి పక్కకు పెట్టి.
అరే మళ్ళా ఆడికే పోయి చూస్తే అయిపోగానే దొరకకపోవునా?
చూసినా కానీ నాకు దొరకలేదే, అది ఎవరికి దొరికిందో ఏమో.
సరేనే, నువ్వేం టెన్షన్ పడకు. నాకు తెలిసిన ఒక్క స్వామీజీ ఉన్నాడు, ఆయన దగ్గరికి పోతే మనకు మంత్రి ఇచ్చిన బియ్యం ఇస్తాడు. అప్పుడు మనకి ఎవరి మీద ఎంత డౌట్ ఉంటుందో వాళ్ళకి ఆ బియ్యం ఇచ్చేద్దాం. అప్పుడు నీకు గొలుసు ఉట్టిగానే దొరుకుతుంది, గొలుసు ఉట్టిగానే దొరుకుతుంది.
మంత్రిచ్చిన బియ్యం ఇస్తే దొరుకుతారా అని?
ఆ దొరుకుతారే. ఆ బియ్యం బుక్కిన వాళ్ళే వాళ్ళకాళ్ళే ఇంటికి వచ్చి ఇంటి ముంగట గొలుసు వారేసి పోతారు తెలుసా?
అవునా, సరే మరి పోదాం పాయే.
దండాలు స్వామి, ఇప్పుడు ఖాళీగానే ఉన్నారా?
అట్టేనే కూర్చున్నారు బుజ్జి, ఏం కావాలి చెప్పుర్రి.
స్వామి, మేము దొడ్డికి పోయిన చేయాల, మా గొలుసు పోయింది.
అయితే అక్కనే ఎనుకులాడు, మరి ఇక్కడికి ఎందుకు వచ్చింది?
అది కాదు స్వామి, ఇక్కడ పోయిన గొలుసు ఎవరికి దొరికిందో ఏమో, మంత్రి ఇచ్చిన బియ్యంలో చూసి చెప్పుర్రి స్వామి.
సరే రా బుజ్జి. ఈ బుజ్జ గొలుసు పోయింది. ఇది పక్క ఊరులో దొరికిందా ఈ ఊరిలో దొరికిందా? పక్క ఊరోడు అయితేనే తిరుగు, ఈ ఊరోడు అయితేనే తిరగకు. ఇది తిరుగుతలేదు ఆ లెవెలో కానీ ఈ ఊరోళ్ళే ఈ మంత్రి ఇచ్చిన బియ్యం ఇత్తా అలా పోయి పెట్టుర్రి.
నిహాంతు నా గొలుసు పోయింది, అయితే ఇంటింటికి మంత్ర బియ్యం పంచుతున్నాం.
దావే ఇక బాగా మందికి పంచాలి, పోదాం పా ఇక.
నా గొలుసు పోయింది, అయితే మంత్ర బియ్యం పంచుతాం. మంత్ర బియ్యం పెట్టినా అని గొలుసు దొరకకపోయే. అగో అత్తమ్మ, ఎటు పోతున్నావు?
తోటకాడికి పోతాను అత్తవానే?
మామయ్య అత్తలేడు, ఒక్కదానివే పోతున్నావా?
మామయ్య డ్యూటీకి వెళ్ళి అత్తవానే మరి నువ్వు రా.
తోటకాడికేగా అత్తప్పా.
మరి రా.
అవి అత్తమ్మ, ఈ గొలుసులు నీకు ఏడ దొరికినాయి?
ఈ గొలుసులు నాకేడ దొరికినాయి అవ్వా, కుమ్మరలో సమ్మిగాడు తెచ్చి కుదబెట్టిండు.
సన్నికి దొరికినాయి, వాని సంగతి చెప్తావు. అవు సన్నన్న, నీకు నా గొలుసు గిట్ట దొరికిందా?
కుక్క గొలుసా? కుక్క గొలుసా?
నీకు దొరికిన గొలుసు నాదే, సప్పుడేకి ఇంటికి తెచ్చి, అర్థమైందా?
దొరికింది. అయితే ఏంది ఇప్పుడు?
అరే పిచ్చిగిల్ల లేచిందా?
నాకు దొరికిన కాడ దోషడు ముత్యాలు పోయి.
మర్యాద కొద్ది తెచ్చి, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? ఇచ్చుకోపో, అయితే నేను కూడా ఇస్తా.
నువ్వేమని ఇస్తావు?
మా చేన్లకు దొడ్డికేన్లు, దొడ్డికేన్లు నేను కూడా పోలీస్ కంప్లైంట్ ఇస్తా, అర్థమైందా?